Hi అండి, welcome to our channel Revathi Royal అమ్మ చేతి వంటలు. ఈరోజు అయితే చూసారు కదా, మా మమ్మీ అయితే చెక్కుతుందండి, పైన తొక్కట్లో తీసేస్తుంది. మీకు తెలుసా, ఇవి అడవి కాకరకాయలు అని అంటారు, ఫారెస్ట్ బెటర్ గార్డ్ అనమాట. సో ఇవైతే ఇలా కర్రీ చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటాయండి, చాలా టేస్ట్గా ఉంటాయి. మనం కాకరకాయలు తింటే చేదుగా ఉంటాయి అని చెప్పి తినం కదా, సో ఇవైతే ఆ కాకరకాయలు చేదైతే ఉండవండి. మీరైతే ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా పైనంతా పొట్టు తీసేసి నీట్గా ముక్కలు కోసి లోపల ఉన్నదంతా తీసేసి నీట్గా ఇలా కడిగేసుకోవాలండి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, అదేవిధంగా నీట్గా అన్నీ శుభ్రంగా కడిగేసుకుని ఒక ప్లేట్లో వేసుకుని వాటిని అయితే ఇలా కట్ చేసుకోవాలండి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోండి. ఎందుకంటే మనం చిన్నగా కట్ చేసామనుకోండి, ఉడికిపోయినప్పుడు అవి దగ్గరకు అయిపోయి చిన్న ముక్కలుగా అయిపోతాయండి. సో మనం ఇలా జస్ట్ కట్ చేసుకుని మసాలా అంతా వెళ్ళడం కోసం ఇలా కట్ చేసుకుంటే సరిపోతుందండి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలా అయితే మీరు పర్ఫెక్ట్గా కట్ చేసుకోవచ్చు. అలాగే దీంట్లోకి ఆనియన్ అయితే పేస్ట్ చేసి పెట్టుకున్నాను. సో పెనం పెట్టేసుకుని ఇంకా ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత జస్ట్ డైరెక్ట్ ఇవైతే యాడ్ చేసేసుకుంటున్నానండి. చూడండి, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇవైతే వేసేసుకోవాలి. వేసుకుని కొంతసేపు అయితే మూత పెట్టేసి మగ్గనివ్వాలండి. ఒక టూ మినిట్స్ అయిన తర్వాత పైన కొంచెం మనం కొంచెం సాల్ట్ అయితే చల్లుకోవాలండి. సాల్ట్ చల్లుకుంటే కొంచెం బాగా మగ్గుతాయి అన్నమాట. సో కొంచెం ముందే వేయలేదు, ఎందుకంటే ఉప్పు లాగేసుకుంటాయి. సో ఇలా తర్వాత వేసుకుంటే కొంచెం తక్కువ లాగుతాయండి. సో ఇలా సాల్ట్ వేసుకున్న తర్వాత ఒకసారి మూత పెట్టుకుని కొంచెం కలిపేసుకుని మళ్ళీ అయితే మనం సాల్ట్తో మగ్గ పెట్టేసుకోవాలి. మళ్ళీ మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ అయిన తర్వాత చూడండి, చాలా బాగా ఉడికినాయి కదా. సో అందులోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం పసుపు, కొంచెం కారం, రుచికి సరిపడా మళ్ళీ కొంచెం సాల్ట్, అలాగే కొంచెం గరం మసాలా, అలాగే మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్ పేస్ట్, అది కూడా యాడ్ చేసేసుకోవాలండి. యాడ్ చేసుకుని ఒకసారి అయితే బాగా కలిపేసి, బాగా కలిపేసిన తర్వాత మూత అయితే పెట్టేసుకుని అలా ఉడకనివ్వాలి. చూడండి, చాలా బాగా ఉడికిపోయింది కదా. ఇంకైతే కర్రీ ఉడికిపోయిందండి, చాలా బాగుంటుంది.